నమస్కారం. న్యాయశాస్త్రంలో కొన్ని పదాలుంటాయి, వినడానికే భయంకరంగా ఏదో పెద్ద బ్రహ్మ పదార్థంలా అనిపిస్తాయి. అలాంటిదే ఈ AdInterim ExParte Injunction. పేరు చూసి కంగారు పడద్దు. ఈ రోజు మనం కలిసి ఈ కోడ్ను బ్రేక్ చేద్దాం. అసలు దీని కథేంటో చాలా సింపుల్గా అర్థం చేసుకుందాం. ఓకే, ఈ రోజు మనం ఏం చూడబోతున్నామంటే, ఫస్ట్ ఈ పేరులో ఉన్న ఒక్కో పదాన్ని విడదీసి చూద్దాం. ఆ తర్వాత కోర్టులు ఎలాంటి రూల్స్ ఫాలో అవుతాయో తెలుసుకుందాం. అండ్ then real లైఫ్లో ఇది ఎలా ఉపయోగపడుతుందో కొన్ని ఉదాహరణలతో చూద్దాం. చివరిగా ఈ డిజిటల్ ప్రపంచంలో దీని కొత్త రూపమేంటి, SupremeCourt లేటెస్ట్గా ఏం చెప్పిందో చూసి ముగిద్దాం. సింపుల్ రోడ్ మ్యాప్ కదా? రైట్, ఇక మొదలు పెట్టేద్దాం. ఈ పెద్ద పేరుని ముందుగా ముక్కలు చేద్దాం. అప్పుడే మనకు విషయం ఈజీగా అర్థమవుతుంది. సో ఫస్ట్ మొదటి పదం AdInterim. ఇది ఒక లాటిన్ మాట. సింపుల్గా చెప్పాలంటే ఫర్ the time being లేదా తాత్కాలికంగా అని. అంటే ఇదొక లీగల్ పాజ్ బటన్ లాంటిదన్నమాట. ఏదైనా పెద్ద నష్టం జరిగిపోతోంది అనుకున్నప్పుడు ఫైనల్ జడ్జ్మెంట్ వచ్చేలోపు పరిస్థితిని అప్పటికప్పుడు ఆపడానికి కోర్టిచ్చే ఒక టెంపరరీ ఆర్డర్. జస్ట్ ఒక బ్రేక్. ఇక రెండో పదం ExParte. దీని అర్థం ఒక వైపు నుండి. అంటే ఏంటి? అంటే కోర్టు కేవలం ఒక పార్టీ వాదన మాత్రమే విని ఆర్డర్ పాస్ చేస్తుంది. ఎందుకలా? ఎందుకంటే పరిస్థితి అంత అర్జెంటుగా ఉంటుంది. అవతలి వాళ్లకు నోటీసిచ్చి వాళ్లు వచ్చి వాదనలు వినిపించే లోపే జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోతుంది. అందుకే టైం లేనప్పుడు తీసుకునే ఫాస్ట్ డిసిషన్ ఇది. సో ఇప్పుడు ఈ రెండింటినీ కలిపి చూద్దాం. AdInterim ExParte అంటే అవతలి వాళ్ల వాదన వినకుండా కేవలం ఒకరి వాదన విని అత్యవసరంగా తాత్కాలికంగా ఇచ్చే ఆర్డర్. చూడ్డానికి ఇది చాలా పవర్ఫుల్ కదా? అందుకే దీన్ని చాలా జాగ్రత్తగా వాడాలి. దానికోసం కోర్టులు కొన్ని స్ట్రిక్ట్ రూల్స్ ఫాలో అవుతాయి. అవేంటో చూద్దారండి. ఓకే, ఇంత పవర్ఫుల్ టూల్ని కోర్టు ఎప్పుడు పడితే అప్పుడు వాడదు కదా. దానికి కొన్ని రూల్స్ ఉంటాయి. ఒక త్రీ పాయింట్ చెక్లిస్ట్ ఉందన్నమాట. ఆ మూడు కండిషన్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఈ మూడు టెస్టులు పాస్ అవ్వాలి. ఫస్ట్ది ప్రైమా ఫేసీ కేస్, అంటే పైపైన చూస్తే కేసులో ఏమైనా దమ్ముందా? రెండోది బ్యాలెన్స్ ఆఫ్ కన్వీనియన్స్, అంటే ఆర్డర్ ఇస్తే ఎవరికి ఎక్కువ ఇబ్బంది, ఇవ్వకపోతే ఎవరికెక్కువ ఇబ్బంది, ఎవరివైపు బ్యాలెన్స్ మొగ్గుతోంది. ఇక మూడోది ఇర్రిపేరబుల్ లాస్, అంటే జరగబోయే నష్టాన్ని డబ్బుతో పూడ్చగలమా లేదా. పూడ్చలేము అనుకుంటేనే ఈ ఆర్డర్ ఇస్తారు. ఈ మూడు ఎస్ అయితేనే ఆర్డర్ పాస్ అవుతుంది.
ఇక్కడొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్న ఈ రూల్స్ ఏవీ కొత్తవి కావు. ఇవి ఏకంగా పంతొమ్మిది వందల ఎనిమిది నాటి సివిల్ ప్రొసీజర్ కోడ్లో ఉన్నాయి. అంటే వంద సంవత్సరాలకు పైగా మన కోర్టులు ఇదే ఫార్ములాను ఫాలో అవుతున్నాయి. అమేజింగ్ గదా! ఓకే, థియరీ అంతా బాగుంది. కానీ ప్రాక్టికల్గా రియల్ లైఫ్లో ఇది ఎక్కడ కనిపిస్తుంది? కొన్ని కామన్ సినారియోస్ చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్, మీ పక్కన ఎవరైనా ఇల్లీగల్గా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారనుకోండి, అది పూర్తయ్యేలోపే ఆపాలి. అప్పుడు కోర్టుకు వెళ్తే ఈ ఆర్డర్ తెచ్చుకోవచ్చు. లేదా ఒక ప్రాపర్టీ సేల్ మీద డిస్ప్యూట్ ఉన్నా, ఎవరైనా మన బ్రాండ్ నేమ్ని, లోగోని కాపీ కొడుతున్నా సరే, వాళ్ళని వెంటనే ఆపడానికి ఇదొక పర్ఫెక్ట్ వెపన్. సరే, ఒకవేళ ఆర్డర్ మనకు ఎగెనెస్ట్గా వస్తే, మన వాదన వినకుండానే కోర్టు ఆర్డర్ ఇచ్చేసింది. అప్పుడేం చేయాలి? అవతలి వాళ్ళకి ఏమైనా ఆప్షన్స్ ఉన్నాయా? ఉన్నాయి. వాళ్ళకి బేసిక్గా రెండు దారులుంటాయి. ఒకటి, ఆర్డర్ ఇచ్చిన అదే జడ్జి దగ్గరికి వెళ్ళి, సార్, మావైపు కథ కూడా వినండి అని చెప్పి ఆ ఆర్డర్ని క్యాన్సిల్ చేయమని అడగడం. రెండో ఆప్షన్, ఈ కోర్టు నిర్ణయం సరైనది కాదు అని భావిస్తే దాన్ని ఛాలెంజ్ చేస్తూ హయ్యర్ కోర్టులో అప్పీల్ వేయడం. ఏది బెటర్ అనేది కేసును బట్టి ఉంటుంది. చట్టం పంతొమ్మిది వందల ఎనిమిది నాటిది, కాని ప్రాబ్లమ్స్ మాత్రం రెండు వేల ఇరవై నాలుగువి. మరి ఈ పాత చట్టం ఈ కొత్త డిజిటల్ ప్రపంచానికి ఎలా అప్లై అవుతోంది? ఇక్కడే కథ ఒక ఇంట్రెస్టింగ్ టర్న్ తీసుకుంటోంది. దీన్నే డైనమిక్ ఇంజెక్షన్ అంటారు. సింపుల్గా చెప్పాలంటే ఇది ఇంజెక్షన్ టూ పాయింట్ ఓ. మనకు తెలుసు కదా, పైరసీ వెబ్సైట్స్ చాలా స్మార్ట్. మనం ఒక సైట్ని బ్లాక్ చేస్తే అవి వెంటనే ఇంకో పేరుతో, ఇంకో అడ్రస్తో ప్రత్యక్షమవుతాయి. ఈ దొంగ పోలీస్ ఆటకి చెక్ పెట్టడానికే ఈ డైనమిక్ ఇంజెక్షన్ వచ్చింది. దీని స్పెషాలిటీ ఏంటంటే, కోర్టు ఒకసారి పైరసీ సైట్ని గుర్తించి బ్లాక్ చేయమని ఆర్డర్ ఇస్తుంది కదా, ఆ తర్వాత అదే కంటెంట్తో ఎన్ని కొత్త సైట్స్ వచ్చినా మళ్లీ మళ్లీ కోర్టుకు వెళ్ళక్కర్లేదు. పాత ఆర్డర్తోనే ఆ కొత్త సైట్స్ని కూడా బ్లాక్ చేయమని ఇంటర్నెట్ కంపెనీలను ఆదేశించవచ్చు. అందుకే దీన్ని డైనమిక్ అంటారు. అంటే ప్రాబ్లంతో పాటు ఇది కూడా మారుతూ ఉంటుంది. ఇది రియల్ గేమ్ చేంజర్. ఇక ఫైనల్గా ఈ టాపిక్పై SupremeCourt లేటెస్ట్గా ఏం చెప్పిందో చూద్దాం. SupremeCourt రీసెంట్గా ఒక మాట చెప్పింది, అది చాలా పవర్ఫుల్. ExParte ఇంజంక్షన్ అనేది ఒక ఎక్స్ట్రాఆర్డినరీ రెమెడీ. అంటే ఇదొక అసాధారణమైన పరిష్కారం, ఇదొక హెచ్చరిక లాంటిది. దేశంలోనే అత్యున్నత న్యాయస్థానం ఏం చెబుతోందంటే, ఈ పవర్ని చాలా చాలా అరుదుగా, తప్పనిసరి పరిస్థితుల్లో మాత్రమే వాడాలి అని. ఈ కొత్త గైడ్లైన్స్లో కీవర్డ్ ఒకటే, నిజాయితీ. ఎవరైతే ఈ ఆర్డర్ కోసం కోర్టుకు వెళ్తున్నారో వాళ్ళు అన్ని నిజాలు చెప్పాలి. తమకు అనుకూలంగా ఉన్నవే కాదు, వ్యతిరేకంగా ఉన్నవి కూడా. ఒక్క చిన్న విషయం దాచినా సరే కోర్టు ఆ ఆర్డర్ని వెంటనే పక్కన పడేస్తుంది.
సో ఈ మొత్తం డిస్కషన్ నుండి మనం గుర్తుపెట్టుకోవాల్సిన మెయిన్ పాయింట్స్ ఏంటి? ఒకటి, ఇది టెంపరరీ మాత్రమే, పెర్మనెంట్ కాదు. రెండు, ఇది కేవలం ఎమర్జెన్సీల కోసం మాత్రమే. మూడు, నిజాయితీ, పారదర్శకత ఇప్పుడు చాలా ముఖ్యం. అండ్ ఫైనల్గా, చట్టాలు పాతవైనా కొత్త సమస్యలకు తగ్గట్టుగా మారగలవు అని ఇది ప్రూవ్ చేస్తుంది. అందుకే మన ముందున్న ప్రశ్న ఇదే. చట్టం వందేళ్ల నాటిది కావచ్చు, కానీ న్యాయం అందించే విధానం మాత్రం ఈ టెక్నాలజీ యుగానికి తగ్గట్టుగా మారుతోందా? ఆలోచించండి.